ప్రతిరోజు సంపూర్ణ మహాభారతం సరళ వ్యవహారిక భాషలో ప్రతిరోజు భారతం చదవండి, భగవత్ అనుగ్రహం పొందండి. భారతంలో ఉండేది భూమిపై ఎక్కడైనా ఉంటుంది. భారతంలో లేనిది భూమిపై ఎక్కడా లేదు. ఆది పర్వం షష్టమాశ్వాసం. పాండవులు వారణావతావాసం. వారణావత ప్రజలు కుంతీదేవికి పాండవులకు ఘనంగా స్వాగతం చెప్పారు. వారి కోసం పురోచనుడు నిర్మించిన గృహాలను చూపి ఉండమన్నారు. శిల్పాచార్యుడైన పురోచనుని తగిన విధంగా పూజించి సత్కరించారు. పుణ్యాహావ వచనం చేసి గృహప్రవేశం చేశారు. ఆ గృహాన్ని అణువణువునా పరిశీలించిన ధర్మరాజుకు అందులో ఏదో కృత్రిమత్వం గోచరించింది. భీముని పిలిచి ఆ గోడలను చూపి వాటి నుండి ఏదో వింత వాసన వస్తుందని చెప్పాడు. భీముడు అది చూసి, అన్నయ్య, వీటి నుండి లక్క తైలం కలిపిన వాసన వస్తోంది. గృహం సమీపంలో ఆయుధాగారం ఉంది, ప్రమాదం పొంచి ఉంది అని అభిప్రాయం వెలిబుచ్చాడు. విదురుడు చెప్పిన విషాగ్నులు ఇవేనని వారికి అర్థమయ్యింది. అది అర్థం చేసుకున్న భీముడు ఆవేశపడి, అన్నయ్య, మనం ఇప్పటి వరకు ఉన్న పాత ఇంటిలో ఉండి పురోచనుని ఇంటితో తగులపడదాం అన్నాడు. ధర్మరాజు భీమునితో, భీమా, తొందరపడకు. విషయం మనకు తెలిసింది కనుక అప్రమత్తంగా ఉందాము. మనకు ఈ విషయం తెలిసిందని తెలిస్తే దుర్యోధనుడు పురోచనుడు వేరే ఉపాయం పన్నుతారు. అది మనకు తెలిసే అవకాశం రాకపోవచ్చు. కనుక ఏమీ తెలియనట్లు ఉందాము అన్నాడు. పులోచనుడు పాండవుల సేవ నిమిత్తం ఒక బోయ వనితను నియమించాడు. ఆమెకు ఐదుగురు కొడుకులు. వారంతా పాండవుల కదలికలను ఎప్పటికప్పుడు పురోచనునికి చేరవేస్తున్నాడు. హస్తినాలో దుర్యోధనుని కుతంత్రం తెలుసుకున్న విదురుడు ఒక మనిషిని పాండవుల వద్దకు పంపాడు. విదురుడు చెప్పిన సంకేతం చెప్పి తనను పరిచయం చేసుకున్నాడు. అతడు ధర్మరాజుతో, ధర్మనందన, రాబోవు కృష్ణ చతుర్దశి నాడు పురోచనుడు లక్క ఇంటిని తగులపెట్టగలడు.
జడనేనా జడంట మామూలుగా
కాబట్టి ఈ గృహం నుండి సొరంగ మార్గం త్రవ్వమని విదురుడు నన్ను పంపాడు అన్నాడు.
వేస్తాం కాదు, టిఫిన్ చేసుకో.
ధర్మరాజు విదురుని దూరదృష్టికి ఆశ్చర్యపడి ఆ కనకుడికి అనుమతి ఇచ్చాడు. కనకుడు లక్క ఇంటి నుంచి వెలుపలికి బిలమార్గం ఏర్పాటు చేశాడు. భీముడు దానిని పరిశీలించి తృప్తిపడ్డాడు.
పాండవులు లక్క ఇంటి నుండి తప్పించుకొనుట.
సేపాడ కాసేపు.
కృష్ణ చతుర్దశి నాడు కుంతీదేవి
బయట.
వారణావతంలోని ముత్తైదువులకు బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణలిచ్చి సత్కరించింది. ఆ రోజు రాత్రి భోయవనిత కొడుకులతో కళ్ళు సేవించింది. అందరూ మత్తుగా నిద్రలోకి జారుకున్నారు. తరువాత భీముడు తల్లిని సోదరులను సొరంగ మార్గంలో పంపించి ముందుగా పురోచనుని ఇంటికి నిప్పు పెట్టి, ఆ తరువాత తాము నివసించిన ఇంటికి నిప్పు పెట్టి, ఆఖరికి ఆయుధాగారానికి నిప్పు పెట్టి కనకుడికి తాము క్షేమంగా ఉన్నామని చెప్పాడు. ఆ తరువాత తాను కూడా సొరంగ మార్గం ద్వారా అన్నా తమ్ములను తల్లిని కలుసుకున్నాడు. వడివడిగా నడుస్తూ వెళుతున్న మిగిలిన వారు భీముని వేగాన్ని అందుకోలేకపోయారు. భీముడు తల్లిని వీపు మీద ఎక్కించుకొని, ధర్మరాజుని అర్జునుని చెరివొక భుజంపై ఎక్కించుకొని, నకుల సహదేవులను రెండు చేతులతో ఎత్తుకుని వడివడిగా నడిచాడు. తెల్లవారగానే వారణావత ప్రజలకు లక్క ఇల్లు తగలబడిన విషయం తెలిసింది. ధృతరాష్ట్రుని కుయుక్తికి ప్రజలు ఎంతగానో అతనిని నిందించారు. అందరూ వచ్చి బూడిద కుప్పలలోని బోయవనితను ఆమె కుమారుల శవాలను చూసి కుంతీదేవి పాండవులు అనుకొని బోరున విలిపి విలపించారు. కనకుడు జనంలో చేరిపోయాడు. బూడిద కుప్పలను తొలగిస్తున్నట్లు నటిస్తూ తాను త్రవ్విన సొరంగ మార్గంలో పోసి దానిని కనపడకుండా చేశాడు. వెంటనే హస్తినాపురానికి వెళ్ళి విదురునికి పాండవులు క్షేమంగా తప్పించుకున్నారని చెప్పాడు. వారణావతంలోని ప్రజలు పాండవులు మరణించారని ధృతరాష్ట్రునికి తెలియజేశారు. భీష్ముడు, కృపుడు, ద్రోణుడు ఎంతో దుఃఖించారు. వారితో చేరి విదురుడు దుఃఖిస్తున్నట్లు నటించాడు. దుర్యోధనుడు ఎంతో సంతోషించినా పురోచనుని మరణం బాధ కలిగించింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.